సరైన స్వామి మీకంటే ముందు నేను చెప్పింది అదే నేను చెప్పింది అదే కదా అంట బాలకృష్ణ గారి అభిప్రాయం ప్రజాశక్తి బాలకృష్ణ గారి అభిప్రాయం నా అభిప్రాయం ఒకటే అదే నేను చెప్పిన కూడా మీరు చెప్పిందే నేను చెప్పాను చెప్పాను అదే మేమన్నీ చెప్తున్నా మేమన్నీ చెప్తున్నాం ఏం అన్నీ చెప్తాం నెల్లూరు హోదా నియోజకవర్గంలో తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఎమ్మెల్యే ఆమన్చర్ల పారిశ్రామిక పది పదివేల మంది ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక కూడా దగ్గర నుంచి అన్ని విషయాలు చెప్తాను అలాంటి భాష ఉంటేనే నేను చెప్పాను ప్రజాశెట్టి బాలకృష్ణ గారు ఏ అభిప్రాయం చెప్పారో అదే భాష నేను చెప్పా అదే మాట నేను నేను ఎప్పుడో ఏడాది క్రితమే చెప్పాను కదా ఏడాది క్రితమే ఫోన్ ట్యాబ్ చెప్పాను ఖచ్చితంగా ఎన్నికలైన తర్వాత ఈరోజు తెలంగాణలో ఏ విధంగా దర్యాప్తు జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క టెలిఫోన్ టాకింగ్ మీద ప్రత్యేక దర్యాప్తు జరుగుతుంది దానికి పాల్పడినటువంటి అధికారుల మీద కఠిన చర్యలు తప్పవు ఇక నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు పదే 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 ఒక మాట చెప్తున్నారు అన్ని లక్షలతో గెలవబోతున్నా అన్ని లక్షలతో గెలవబోతున్నానని విజయసాయి రెడ్డి గారిని నేను సూటిగా మాట్లాడతాను అయ్యా మీకు ఇంకా నాలుగేళ్ల రాజ్యసభ సభ్యత్వం ఉంది నిజంగా మీ గెలస్థానని నమ్మకం ఉంటే ఆ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే మరొకరికి అవకాశం వస్తుంది అప్పుడు ప్రజల్లో కూడా మీద నమ్మకం వస్తుంది మీకు నిజంగా నమ్మకం ఉంటే విజయసాయి రెడ్డి గారు నాలుగు సంవత్సరాల రాజ్యసభకు రాజీనామా చేయి అప్పుడు ఏదైనా మాట్లాడుతున్నారు ఎందుకంటే ఇప్పటికే విజయసాయి రెడ్డి గారికి అర్థమైంది రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది నేను ఓడిపోతున్నానని చెప్పింది కాబట్టి విజయసాయి రెడ్డి గారు కేంద్రంలో ఉండే చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు అది మాట్లాడుకోవాలంటే రాజ్యసభ ఉండాల నాకు రాజ్యసభ ఉంది కాబట్టి అన్ని రకాల సహకరిస్తాను కాబట్టి నా దూరికి రావద్దని కేంద్రంలో ఉండే వద్ద చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు ఈ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేసుకోండి మాకు అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారి విషయం నాకు సంబంధం లేదు నేను రాజ్యసభ సభ్యుడిని అనే దానికి ప్రయత్నం తప్ప మూడవ దానికి కాదు విజయసాయి రెడ్డి గారు మీకు నిజంగా గెలుస్తా ఉన్న నమ్ముకుంటే రాజ్యసభ సభ్యులతో రాజీనామా చేసి ఇప్పుడు నామినేషన్ వేస్తారు విజయసాయి రెడ్డి గారు చెప్పారు కదా సార్ అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజేరా పెట్టు మళ్ళీ అభ్యర్థిని పెట్టు కోర్టు పెట్టేది మీరే తీసేది మీరే ఉద్యోగుల బదిలీ చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీ చేసేది మీరే ఆ నింద తెచ్చి బిపిఆర్ నేతను చేసేది మీరే రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చేవాళ్ళకేమో బీపీఆర్ వ్యతిరేకించాడు అయినా టికెట్లు ఇచ్చామని చెప్పారు టికెట్లు తీసేసిన వాడికేమో బీపీఆర్ వ్యతిరేకించాడు మీరు టికెట్లు తీసేశారని చెప్పారు మీరు అందరూ కలిసి బీపీఆర్ ఏం చేయాలని బీపీఆర్ గారిని ఏం చేయాలని మీ పార్లమెంటు వీపీఆర్ గారిని పోటీ పెట్టి పది మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెచ్చేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కదా జగన్మోహన్ రెడ్డి గారికి వీపీఆర్ గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదు ఆ కుట్టలు అలాంటి వాడైతే భరించుకునేవాడమే కానీ మళ్లీ కుట్ర కుట్ర పడిన కానీ ఆ కుటలకు దూరం కాబట్టి ఆయన మీకో దండ పార్టీ దండం దండ్రు ఇవన్నీ జగన్ గారి దృష్టికి బీపీఆర్ గారు తీసుకెళ్లినా మరి ఇప్పుడు ఏం చేయాలా దాని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఆయన అలిగేడని అది సుంతాబుద్ధం మరి గత ఎన్నికల్లో అబ్దుల్ అజీజ్ గారికి మేయర్ స్థానం ఇచ్చినప్పుడు అధికారంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకున్నా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా గుర్తుంచుకోండి సార్ ఎన్నికలు ముందు అయిపోయినా కూడా ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూతానికి ఎత్తుకున్న బడా బడా నేతలు పక్కకు సర్దుకున్నా అబ్దుల్ అజీజ్ గారికి అండగా మాతో పాటు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిలుచున్నారా లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉన్నారా లేదా అంటే ఎన్ని కొట్టలు సార్ కుట్ర వద్ద ఎవరు ఉండొచ్చు వారు ఏమైనా వారి వారి ఆలోచన ఒకటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నారు ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని సినిమాభీనం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కునయ్యారా జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోట అందరూ నేను జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోట కుట్ర జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి నాయకులకి వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు తెంచే రీతిలో అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు ఇష్టాతిగా అవహరించారు అందుకే ఈ కుట్రలు భరించలేక ఒక దాన్నొచ్చేసి తప్ప అది తప్ప మీరే చెప్పండి నెల ముందు ఆది దంపతులు నెలలో ఏమైంది సార్ ఒక మాట చూడటం మర్చిపోయాను సార్ పాపపు డబ్బు పాపపు సొమ్ము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అవుతున్నారు అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా టెన్షన్ డబ్బులు కడుతున్నారు వ్యాపారం చేసి సంపాదించారు మరి పాపపు డబ్బు అయితే రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల నుంచి రెండు వేల పన్నెండులో మల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉప ఎన్నికలో పోటీ చేస్తే అరవై కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేదానికి కూడా మనిషి లేని పరిస్థితుల్లో వేమిరెడ్డి గోబాకర్ రెడ్డి గారు మీకు చేసే సహాయం రెండు వేల పద్నాలుగులో మీకు చేసే సహాయం రెండు వేల పంతొమ్మిదిలో మీకు చేసే సహాయం రెండు వేల పద్నాలుగులో కావచ్చు పంతొమ్మిదిలో కావచ్చు నాకు చేసే సహాయం అని ఎంత మర్చిపోతావా ఆ రోజు కనపడలేదా ఏ పాప డబ్బు నెల ముందు దాకా వెళ్ళావు కదా సాస్తాంగ నమస్కారాలు చేసావు కదా రేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా అప్పుడు కనపడలేదా